హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను మీ నెల్లూరు సుబ్బుని. ఈ వీడియో ముఖ్యంగా జన సైనికులకి, పవన్ కళ్యాణ్ అభిమానులము అని చెప్పుకునేటటువంటి పవన్ కళ్యాణ్ గారి శత్రువులకి. ఈ మాట ఎందుకంటున్నానంటే, ఇంతకాలము తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో పెద్ద ఎన్టీ రామారావు గారి సినిమాలు అన్ని పార్టీల వాళ్ళు కలిసి చూశారు, బాలయ్య బాబు సినిమాలు అన్ని పార్టీల వాళ్ళు కలిసి చూశారు, చిరంజీవి సినిమాలు అన్ని పార్టీల వాళ్ళు కలిసి చూశారు. ప్రతి ఒక్క సినిమా మేము ఎంటర్టైన్మెంట్ కోణంలోనే చూసేవాళ్ళం, ఏ పార్టీ వాళ్ళమైనా సరే. కానీ ఫర్ the first time ఈ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు రెచ్చగొట్టి పవన్ కళ్యాణ్ గారికి దాదాపు ఒక 5 లక్షల మంది మినిమం వేసుకున్నా గానీ సినిమా చూడకుండా చేసేశారు. పవన్ కళ్యాణ్ గారి సినిమాని వైసీపీ అభిమానులు ఎవరూ చూడకుండా చేసింది మీరే. ఒక సినిమా రిలీజ్ అయితే అది హిట్ అయితే ఫ్లాప్ అయితే ఏమంత గ్రహాంతర పరిణామాలు జరిగిపోతాయిరా పిచ్చి వెదవల్లారా. పోనీ ఇప్పుడు OG హిట్ అయింది అనుకున్నాం, ఆంధ్ర రాష్ట్రానికి ఏమైనా పరిశ్రమలు వస్తాయా? డెవలప్మెంట్ జరుగుతుందా? సినిమా తీసిన నిర్మాత బాగుపడతాడు, పవన్ కళ్యాణ్కి ఇచ్చిన డబ్బులకి న్యాయం జరుగుతుంది, అంతే కదా. ఏ సినిమా హీరోలకి లేని బాయ్కట్లు కేవలం పవన్ కళ్యాణ్ సినిమాలకు ఉన్నాయంటే, మీరు మీ జన సైనికుల్లో ఒక 20%, అందరంతే అనుకో, 20% ఏదైనా మంచోళ్ళు ఉంటారు. మీరు రోడ్ల మీదకి వచ్చి పండేస్తాం, ఒక్కొక్కరికి జ్వరం పుడుతున్నది వైసీపీ వాళ్ళకి, మాకు దేనికిరా జ్వరం? ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏదో చేశారు కదా, దాంట్లో తడిచి పవన్ కళ్యాణ్కి, మీ పవన్ అన్నకి జ్వరం వస్తున్నది. సినిమా హిట్ ఫట్టు గురించి రెచ్చగొట్టి ఒక సెక్టార్ ఆఫ్ ఆడియన్స్ ని పవన్ కళ్యాణ్ సినిమాకే కాదు, పవన్ కళ్యాణ్ కి సపోర్ట్ చేస్తున్నటువంటి మిగతా చిన్న చిన్న హీరోల మీద కూడా ఎఫెక్ట్ పడేటట్టు చేసింది మీరు. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, మీ పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అన్ని పార్టీల అభిమానులు చివరాఖరికి ఆకర్షితులు కాబడాలి. రోజు జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గా బయటకు వచ్చారు కాంగ్రెస్ పార్టీ నుంచి, కానీ 40% ఓటు బ్యాంక్ ఎలా ఉన్నది? కాంగ్రెస్ పార్టీ నుంచి, టీడీపీ నుంచి, బీజేపీ నుంచి, ప్రజారాజ్యం పార్టీ నుంచి, ఈ మిగతా పార్టీలన్నిటి నుంచి జనాలు రాబట్టే. ఈ రోజు జగనన్నతో నిలబడిన వాళ్ళు ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి, టీడీపీకి, ప్రజారాజ్యం పార్టీకి పనిచేసిన వాళ్లే. అంటే ఆ విధంగా ఆకర్షితుల్ని చేసుకున్నాడు ఆయన. ఈ రోజు కేవలం జన సైనికుల వీళ్ళు నిజంగా పవన్ కళ్యాణ్ గారికి శత్రువులు. పవన్ కళ్యాణ్ గారు మీకైనా నేను చెప్తున్నాను, వీళ్ల వల్ల ఒక నిర్మాతకి డ్యామేజ్ అవుతున్నది డబ్బులు, ఈరోజు రావచ్చు, ఒక 100 కోట్లు వచ్చాయనుకున్నాం ఒక సినిమాకు మీకు. అదే మిగతా ఒక 10 లక్షల మంది సినిమాకు పోయి చూసుంటే 10 లక్షలు ఇంటూ మీరు పెట్టిన రేటు 300-400 అనుకోండి, అదొక 30-40 కోట్లు రాదా? ఈరోజు వైసీపీ అభిమానులందరూ ఏం చేస్తారు? ఒక వారం ఆగిన తర్వాత, 10 రోజులు ఆగిన తర్వాత ఇంకా దేంట్లో ఉన్న రిలీజ్ అయితేనో చూస్తారు కావాలంటే ఎంజాయ్మెంట్ పరంగా. కానీ మీకు మీ సినిమాకి డబ్బు రాకూడదని చెప్పి మీ రెచ్చగొట్టిన జన సైనికుల వల్ల మీకే నష్టం. ఒక సినిమా పరంగానే కాదు, రాజకీయాల్లో కూడా మిగతా పార్టీల నుంచి మీ పార్టీకి ఎవరు ఆకర్షితులు కాకుండా చేస్తున్నది, అడ్డుపడుతున్నది మీ జన సైనికులు మాత్రమే. పవన్ కళ్యాణ్ గారు అది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రెచ్చగొడుతున్నటువంటి జన సైనికులందరికీ కూడా చెప్తున్నాను, మీ నాయకుడు ఎదగాలి అంటే మీరు నోరు అదుపులో పెట్టుకోండి, సద్విమర్శలు చేయండి, లాజికల్ గా పాయింట్లు మాట్లాడండి. అంతేగాని రాత్రికి సినిమా రిలీజు, రేపు నుంచి ముసుగేసుకోండి, వైసీపీ పని అయిపోయింది, ఒరే 6% ఓటు బ్యాంకు ఉన్న మీకే అంత ఇది ఉంటే 40% ఓటు బ్యాంకు ఏది మొన్న మీరందరూ కలిసి పోటీ చేసినా గాని ఏ రోజుకైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి రికార్డులు బద్దలు కొట్టాలంటే పవన్ కళ్యాణ్ తల కిందలు పెట్టి తపస్సు చేయాల్సిన అవసరం ఉంది. కానీ మీలాంటి అభిమానులు ఉన్నంతకాలము ఆయన ఎంత కష్టపడ్డా వేస్టే. ఎందుకంటే మొదటి డ్యామేజ్ మీరే చేస్తూ ఉన్నారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో చూసి మీకు తిక్క రేగొచ్చు కూడా, తిక్క రేగినా కానీ మీ మంచిగా చెప్తున్నా ఈ వీడియో. జై జగనన్న, జై వైఎస్ఆర్సీపీ, జోహార్ వైఎస్ఆర్. పట్టిన జెండాని వదలకుండా ఒకడి దగ్గరికి పోయి కాళ్ళు పట్టుకొని మాకు ఇన్ని సీట్లు ఇవ్వండి, మాకు 30 సీట్లు 20 సీట్లు ఇవ్వండి అని చెప్పి బెగ్గింగ్ చేయకుండా, ఈ రోజుకి బెగ్గింగ్ చేయకుండా ఓడినా జగనన్నే, గెలిచినా జగనన్నే, 150 సీట్లు గెలిచినా జగనన్నే, 11 మంది గెలిచినా జగనన్నే. ప్రజల కోసం ప్రజల తరపున మాట్లాడుతూ ప్రజలకు మంచి కార్యక్రమాలు డిజైన్ చేసే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారిని దాటే సత్తా ఈ జన్మకు మీ పవన్ కళ్యాణ్కి లేదు. ఈ మాట ఎందుకు అంటున్నానంటే ఇంకొక 15 సంవత్సరాలు అదే కాలేజీలో చదువుతానంటున్నాడు. తెలుగుదేశం పార్టీ అనే కాలేజీలో ఇంకొక 15 సంవత్సరాలు చదువుతానంటున్నాడు. ఆయనకు ఆ దుస్థితి పట్టడానికి కూడా కారణము మీ జన సైనికులే.
మీరు ఏ రోజు జనాల్లోకి పోయి జనాలను ఆకర్షితులను చేసి గ్రౌండ్ లెవెల్లో, పంచాయతీ లెవెల్లో, నియోజకవర్గాలు, మండల స్థాయిలో మీరు మంచిగా పనిచేసిన దాఖలాలు లేవు. ఎంతసేపు మిగతా పార్టీ వాళ్ళని రెచ్చగొట్టి ఇంకొకడు జాయిన్ కాకుండా మీ పార్టీలోకి చేసి మీ నాయకుడికి అష్ట దిగ్బంధనం చేసింది మీరే. అష్ట దిగ్బంధనం చేశారు మీరు. ఇది పచ్చి నిజం, వాస్తవం కూడా ఇది. ఇకనైనా కళ్ళు తెరుచుకోండి. సినిమా ఇండస్ట్రీని రాజకీయాలను కలపొద్దు. నేను ఈ మధ్య కూడా చూశాను, ఓన్లీ పవన్ కళ్యాణ్ అభిమానులు అయింటేనే, బాలయ్య బాబు అభిమానులు అయింటేనే సినిమాల్లో అవకాశాలు ఇస్తారు, సీరియల్స్ లో అవకాశాలు ఇస్తారు. మిగతా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నారంటే మాత్రం వాళ్ళని పక్కన పెట్టేస్తారు, వాళ్ళకి అవకాశాలు ఇరనే స్థాయికి ఇండస్ట్రీని కూడా దిగజార్చినటువంటి ఆ పాపం కూడా పవన్ కళ్యాణ్ గారిది. ఇది నిజం, వాస్తవం. ఇది దీని మీద ఏదైనా వివరణ కావాలంటే కొన్ని సాక్ష్యాధారాలతో కూడా నేను మాట్లాడగలను. వీలైతే మీ జనసేన పార్టీ ఫ్యూచర్లో పూర్తి రాజకీయ పార్టీగా అవతరించాలని, ఎవడి భిక్ష మీద ఆధారపడకుండా, మళ్ళీ చెప్తున్నా, ఎవరి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడకుండా, మాకు శక్తి లేదు, మేము పోటీ చేయలేం, మేము ఇంతే అనకుండా, ఆల్రెడీ 14 సంవత్సరాలు అయిపోయింది, ఇంకొక 10 ఏళ్ల తర్వాత అయినా పుంజుకోండి.